సార్ చెప్తున్నాడు పోరా అని. రా సాకు డబ్బు లేదు సార్, పొమ్మన్నాడు.
రా
పారి బండి ఎత్తురా.
దొబ్బుకోరా రా. నీ అక్క బండ దెంగుతారా? రా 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 రా. ఏ ఉన్నిలే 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 చెప్పాకు. రా రా నువ్వు రా నువ్వు అడిగితే దా బోలే బోలే తాయి చూడండి కొడకలారా. భూములు మేంగా చేసింది మీరెందుకు జోజం జోజం చేస్తున్నారు ఇప్పుడు వచ్చి మీరు?
మాకు ఎనుములు వచ్చాయని మేము కంప వేసుకున్నాం. అటు పోతుంది నా దొడ్డి కానీ పోతుంది అంటే మేము కష్టం చేసేది సార్.
మీకు ఎవరికి దీన్ని పంపించా వాళ్ళు వాళ్ళు తొలకరాపోండి ముందు.
మీ మాదిరి కోట్లు కోట్లు మా కాడ లేవు డబ్బులు. ఉద్దర సొమ్ము తీసుకొని బాగుపడి నీకు
ఏ తిని తినిపోని పోని నాశనం అయిపోండి అని సార్ మీరు మాట్లాడేది ఎట్లా సార్ ఇట్లా మాట్లాడితే మీరు?
ఎట్టైనా ప్రజలు నాశనమే, మేము బాగుండాలా మా అని. ఏం సార్ ఇంత అద్మానం?
నాలుగైదు సార్ మీరు పెద్దోళ్ళు, మీరు నాలుగైదు తీసేట పెద్దోళ్ళు మీరే దొబ్బుతా ఉండవు సార్ నువ్వే, నాలుగైదు దొబ్బుతా ఉండవే
దయ చూపాలా సార్ పేదాల మీద. కష్టపడి పండించుకున్నాం.
దొబ్బి దొబ్బింది దొబ్బిందిలే
అని పశువుల.
దొబ్బిందిలే. వాళ్ళ వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళ శక్తి ఉంది కాబట్టి దొబ్బుతూ ఉంటారు అంతే. ఏముంది?
ఏ దానికి పన్ను? ఈ పొలానికి. అదే పొలానికంటే నీటి తీరువా పన్ను, భూమి పన్నే సార్. భూమి పన్ను. భూమి పన్ను. భూమి పన్నే. కరెంట్ ఛార్జీలు
నీటి తీరువా పన్ను కాలువలకి వచ్చేది, బోర్లకు రాదు.
గవర్నమెంట్ నేరుగా పోతుంది.
కరెంట్ బిల్లులు
అది కూడా కట్టినారు. ఇదే కరెంట్ బిల్లు. కరెంట్ అంటే ఎవరికైనా ఇస్తారు. అందులో దీంట్లో చెప్పుకోదగ్గది ఏంటంటే భూమికి పన్ను, నీటి తీరువా పన్ను. చెరువుల కింద, కాలువల కింద, బోర్ల కింద ఉండే నీటిని తీరువా ఉపయోగించుకుంటే ప్రభుత్వానికి డబ్బు నేరుగా ఒక అకౌంట్ నెంబర్ వస్తుంది, జీరో జీరో ఏదో ఒక నెంబర్, దానికి డబ్బు వస్తుంది.
అందరి కాడ ఉన్నాం సార్.
జిరాక్స్ పెట్టుకుంటే నీకు భద్రంగా ఉంటాయి.
మేము ఇది అడిగితే ఏమంటున్నారు సార్ వాళ్ళు, ఇది అప్పుడుది మా ప్రభుత్వం మారింది అంటున్నారు సార్.
అది పెట్టుకుంటే పోయింది అనుకో, మనం ఎన్నో సార్.
సరే కాగితం అనేది ఏందో అది.
అది అప్పుడుది ఇప్పుడు ఎట్ట అవుతుంది మా, అప్పుడు వాళ్ళు తిన్నారో గవర్నమెంట్ కట్టించుకున్నారో అది మాకు ఎట్ట
ప్రభుత్వం మారిన కాగితాలు మారవులే.
ఏ సంవత్సరం ఇది?
తెలుస్తుంది, వాళ్ళే తిన్నారో గవర్నమెంట్ కట్టినారో లేదో అని మాటలు మాట్లాడుతున్నారు సార్ వాళ్ళు.
ఏ సంవత్సరం? రమ్మని చెప్పాను.
లేరా? ఎవరు పోలీసు వాళ్ళకి ఫోన్ చేయి, నేను వచ్చిన వాళ్ళు రమ్మని ఇప్పుడు అలా అవుతాయని అందరిని రమ్మను. ఏమో చాలా గట్టి మాట్లాడినారు పోలీసు వాళ్ళు, ఇంకా ఎవరెవరు వచ్చారో అందరు రమ్మను, ఇబ్బంది ఏం లే, మాట్లాడదాం. రెవెన్యూ వాళ్ళు భూములు ఇయ్యే కదా ఇవి. నిన్న డోజర్ దింపింది దేంట్లో
దీంట్లోనే సార్.
జనాలు చదివారు.
జనాలు అన్ని చెడదగినారు, ఆడ మట్టి తెచ్చినారు, అదంతా జనాలు చెడదగినారు.
అక్కడ ఇదంతా
మీరు దావా చేయమని చెప్పి కదా చెప్పినది, మీకు దావా క్లియర్ చేయమని చెప్పినారు. రేపు ఎమ్మెల్యే వచ్చేదానికోసం అని చెప్పి ఐదో తారీఖు భూమి పూజని దావా క్లియర్ చేయాలని వచ్చినారు. దావా చేసిన తర్వాత దాంట్లోకి దిగి జనాలు నాశనం చేయమని చెప్పిన అధికారి ఎవరు మీకు?
తోటలోకి పడ్డాయి సార్.
రోజు రోజుల గోపి దాంట్లోకి దించమని చెప్పింది ఎవరు?
అదే పోలీసు వాళ్ళు చెప్పినారు, పోలీసు వాళ్ళు చెప్పినారు.
పోలీసు వాళ్ళు. ఏం పోలీసు వాళ్ళకి ఏమేమి కారిపోతుంది అంటున్నా? మీకు లేని తొందర వాళ్ళకి తొందర ఉంటే మీకు కదా అందాల్సింది. ఏమన్నా రమ్మోనన్నా మీకు కదా.